రోజు బ్రేకింగ్న్యూస్లో మాతో చేరినందుకు ధన్యవాదాలు. ఇది ఈ వార్త యొక్క ఒక నిమిషం సారాంశం.
నమస్కారం, వార్తలకు స్వాగతం. పాకిస్తాన్లోని తిరా లోయలో ఒక విషాదకరమైన సంఘటన జరిగింది. ఇందులో కనీసం ముప్పై మంది మరణించారు. సెప్టెంబర్ ఇరవై రెండు, రెండు వేల ఇరవై ఐదున తెహ్రీక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్ అంటే టీటీపీకి సంబంధించిన ఒక కాంపౌండ్లో పేలుడు సంభవించింది. ఇది విస్తృతమైన విధ్వంసం కలిగించింది. స్థానిక పోలీసులు ఈ పేలుడు బాంబుల తయారీకి ఉపయోగించే పదార్థాల ప్రమాదం వల్ల జరిగింది అని చెబుతుండగా, నివాసితులు మరియు ప్రతిపక్ష నాయకులు ఈ మరణాలకు పాకిస్తాన్ వైమానిక దళం నిర్వహించిన వైమానిక దాడే కారణమని ఆరోపిస్తున్నారు. ఈ వైరుధ్యభరితమైన నివేదికలు ఉద్రిక్తతకు దారితీశాయి, నిరసనలు వెల్లువెత్తాయి మరియు నిష్పక్షపాత విచారణకు డిమాండ్లు పెరిగాయి. ఈ సంఘటన పాకిస్తాన్ సరిహద్దు ప్రాంతాల్లోని సంక్షోభం యొక్క సంక్లిష్ట మరియు అస్థిర స్వభావాన్ని హైలైట్ చేస్తుంది. మేము ఈ అభివృద్ధి చెందుతున్న కథనాన్ని అనుసరిస్తూనే ఉంటాము.